గౌరీ పూజ అయిపోయిన తర్వాత బ్రహ్మముడి కడతారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వేసుకున్న వైపయ్యాడి నుంచి ఒక అంచు తీసి ఇద్దరికి కలిపి ఒక బ్రహ్మముడినైతే వేస్తారు. మూడు ముళ్ళు వేస్తారు. ఇందులో ఆకు, ఒక్క, అక్షతలు, పువ్వులు, డబ్బులు వేసి సర్వదేవతల సాక్షిగా ఇద్దరు ఒకటవుతున్నట్టు బ్రహ్మముడినైతే వేస్తారు. పెళ్లి తంతు అంతా పూర్తి అయిపోయిన తర్వాత ఈ బ్రహ్మముడినైతే విప్పుతారు పంతులు గారు. దీని తర్వాత Thalambralu బియ్యం పోస్తారు. పెళ్లి కొడుకు తరపు నుంచి, పెళ్లి కూతురు తరపు నుంచి, తాతగారింటి నుంచి బియ్యం వస్తాయి కదండి. కంచు గిన్నెలో వేరే వాళ్ళ ఇంట్లో కొంగుతో కప్పి దాచి ఉంచుతారని చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో. ఇద్దరు తాలూకా ముత్తైదువులు తెచ్చి ఎవరికీ కనిపించకుండా సేమ్ అదే విధంగానే కొంగులో కప్పి తెచ్చి ఉంచుతారనమాట. ఆ బియ్యాన్ని దోసెలతో తీసి పాలు వేసిన తర్వాత ఒకరి మీద ఒకరు వేసుకుంటారు. తర్వాత పూలదండలు మార్చుకొని అరుంధతి నక్షత్రాన్ని చూపించడానికి బయటకు తీసుకువెళ్తారు. మీలాగే మాకు కూడా మంచి సంతానం కలగాలని అరుంధతి నక్షత్రానికి దండం పెట్టుకుని వస్తారు. తర్వాత కంచు గిన్నెల్ని బోర్లించి ఒకరి కాళ్ళ మీద మరొకరి కాళ్ళు మట్టిస్తారు. ఇది కూడా అయిపోయిన తర్వాత బిందెలో నీళ్లు వేసి Ungaralu వేసి Ungaralu తీయిస్తారు. ఎవరు ముందుగా తీస్తే వాళ్ళు లైఫ్ అంతా డామినేటింగ్ గా ఉంటారని చెప్తారు. ఇది పూర్తయిన తర్వాత ఇద్దరు చేతులకి కట్టిన కంకణాలని విప్పుతారు. తీసిన తర్వాత బ్రహ్మముడిని కూడా ఇప్పుడే విప్పేస్తారు. బ్రహ్మముడి విప్పిన తర్వాత పెళ్లి మండపం పైన పెళ్లి తంతు అంతా కూడా పూర్తయినట్టు. బ్రహ్మముడి విప్పిన తర్వాత అందులోని డబ్బులు పంతులు గారు తీసుకుని అక్షతలు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మీద వేస్తారు. ఇక్కడతో అయిపోలేదు. పెళ్లి మండపం దిగిపోయిన తర్వాత ఏ తంతు చేస్తారు, ఎంత సరదాగా ఉంటుందో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అస్సలు మిస్ అవ్వకండి.